Praise the Lord. దేవునికి మహిమ కలుగునుగాక. సంగీత ప్రియుడైన మన దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాను. ఈ నెల జూన్ 21వ తారీఖున వరల్డ్ మ్యూజిక్ డేగా మనకి పరిచయము. ఈ ప్రపంచ సంగీత దినోత్సవ దిన సందర్భముగా సంగీత కళాకారులకు, క్రైస్తవ సమాజానికి వెలకట్టలేని మేలులు చేసిన గాయకులకు, సంగీత కళాకారులకు, వాయిద్యాలు వాయిస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వకమైన కృతజ్ఞతలు నేను మీకు తెలియజేస్తున్నాను. ఎందుకు మీకు నేను కృతజ్ఞతలు తెలియజేయాలి అనంటే, క్రైస్తవ సమాజం అంతటి తరపున కూడా మీకు నేను కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. కారణం ఏంటి అంటే, చివరి వరకు వీడియో చూడండి, మీకే అర్థమవుతుంది. మొదటగా ఒక మాట బైబిల్లో నుంచి చదువుకొని కొన్ని మాటలు వారిని ప్రోత్సహించటానికి మాట్లాడుతాను, దయచేసి వినండి. కొలసీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 16వ వచనము. మరియు కృతజ్ఞులై యుండుడి, సంగీతములతోనూ కీర్తనలతోనూ ఆత్మ సంబంధమైన పద్యములతోనూ ఒకనికొకడు బోధించుచు బుద్ధి చెప్పుచు కృపాసహితముగా మీ హృదయములలో దేవుని గూర్చి గానము చేయుచు సమస్త విధములైన జ్ఞానముతో క్రీస్తు వాక్యము మీలో సమృద్ధిగా నివసింపనీయుడి అని. ప్రభునందు ప్రియులారా, పాటలు ఎంతో మేలు చేస్తాయి మనకి. మరి పాటలు పాడేవారు కానీ, పాటలకు సంగీతము అందజేసేవారు కానీ మన క్రైస్తవ సమాజానికి నిజంగా ఎంతో మేలు చేస్తున్నారు కదా. ఇప్పటికే మన క్రైస్తవ సమాజంలో అనేకమైన లక్షల సంఖ్యలో పాటలను రాసి మనకు అందించినటువంటి సంగీత దైవ సేవకులకు, గాయకులకు నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నా. బ్రదర్ ఏసన్న గారు వారు రాసినటువంటి పాటలు, ఓసన్న టీం నుంచి వచ్చినటువంటి పాటలు కానీ, అలాగే AR Stevenson గారు వారి సంగీతము, వారి గానము, వారి గాత్రము ద్వారా మనకు అందింపబడిన పాటలు, Ezra Sastry గారు, జాన్ బిల్మోరియా గారు, ఇంకా Purusottama Choudary గారు, AB masilamani గారు, తర్వాత రాజాబాబు గారు, జాన్ వెస్లీ గారు, ముంగమూరు దేవదాసయ్య గారు, జేకే క్రిస్టఫ్ గారు, పిజేడి కుమార్ గారు, దివ్య ప్రసాదరావు గారు, గాయకులు kamalakar గారు, వారి యొక్క సంగీతము, nissi John, కేవై రత్నం గారు, మల్లెల అనన్య గారు కర్నూలు జిల్లాలో హార్మోనియా మ్యూజిక్ ఛానల్ ద్వారా వాళ్ళు, ఇంకా పబ్లిక్ కానటువంటి వారు ఎందరో ఎందరో మహానుభావులనే చెప్పాలి. వారు రాసిన పాటలు క్రైస్తవ సమాజానికి ఎంతో భక్తిని పురుకొల్పోయేవి. అందరి పేర్లు నేను చెప్పలేకపోవచ్చు, కానీ కొంతమంది పాటలు రాసిన ఆర్థికంగా వాళ్ళు స్థిరపడలేక మ్యూజిక్ అందజేయలేకపోయారేమో, కానీ వారికి కూడా ఈ సమయంలో నేను జ్ఞాపకం చేసుకుంటున్నాను. మీ పాటల వలన, మీరిచ్చిన సంగీతము వలన క్రైస్తవులు ప్రతిరోజు ప్రభువుని స్తుతించుకునేలాగా చేస్తున్నారు. ప్రసంగమైనా 1-2 సార్లు వింటారు, మూడోసారి నాలుగోసారి వినటం చాలా కష్టమైపోతుంది. కానీ మీ పాటలు 1-2 సార్లు కాదు, పదుల సంఖ్య కాదు, వందల సంఖ్య కాదు, కొన్ని కొన్ని పాటలు వేలల్లో లక్షల్లో కూడా వింటూ వింటూనే వింటూ ప్రభువుని స్తుతించుకోగలిగేటట్లుగా క్రైస్తవ భక్తి జీవితానికి గట్టి పునాదులుగా మీరు సంగీతము ద్వారా, మీ పాటల ద్వారా నిజంగా ఎంతో మేలు చేస్తూ ఉన్నారు. అందుకనే నేను మీకు కృతజ్ఞతలు తెలియజేయాలని ఆశపడుతూ ఉన్నాను. నా జీవితంలో పాటల ద్వారా నేను చాలా ప్రభావితం అయ్యాను. ఏసన్న గారి పాటల ద్వారా, AR Stevenson గారి పాటల ద్వారా, ఈ మధ్య కాలంలో హనన్య గారి యొక్క పాటల ద్వారా, ఇక పాత పాటలు పెంతుకోస్తు పాటలు కానీ, సీయోను గీతాలు కానీ, పాటలను బట్టి వాక్యము నేర్చుకున్నాను. పాటలను బట్టి సేవ గురించి పురుకొల్పబడ్డాను. మీ పాటలను బట్టి నేను కూడా పాట రాసుకోవటానికి ప్రభువు నాకు కృప చూపించారు. నా ద్వారా కూడా కొన్ని పాటలు యూట్యూబ్లో పెట్టాను, రిలీజ్ చేసి. మా భక్తి జీవితానికి పాడైపోకుండా కాపాడుతుంది మీ సంగీతము, మీ పాటలు. నేను నా ఎక్స్పీరియన్స్ నేను చెప్తున్నాను. వాక్యాన్ని ధ్యానించే ముందు ప్రార్థన చేసుకుంటాను, ఒక పాట పాడుకుంటాను. వాక్యము ధ్యానించిన తరువాత కూడా ఆ వాక్యానికి తగిన పాటలు, మీరు రాసినటువంటి పాటల్లో చరణాలు కానీ జ్ఞాపకం చేసుకుంటాను. ఎన్నో సభల్లో వాక్యము మధ్యలో కూడా మీరు రాసిన పాటలను జ్ఞాపకం చేసుకొని ఆ సందర్భానికి సూటైన వచనాలు పాడి కూడా ఎందరినో ఉజ్జీవింపజేయగలిగాను. నేను ఉజ్జీవింపబడ్డాను.
క్రైస్తవ సమాజానికి మీరు చేసిన మేలులు చాలా గొప్పవి. భూమి మీద అన్యుడు కానీ క్రైస్తవుడు కానీ క్రైస్తవేతరులు కానీ ఆల్మోస్ట్ 98% ప్రతి ఒక్కరికి సంగీతం అంటే ఇష్టమే. అందులో సంగీతము ద్వారా క్రైస్తవులు ఇంకా ఎక్కువగా బలపడుతున్నారు. పాటల్లో అభిషేకం కుమ్మరింపబడుతుంది, పాటల్లో ఆదరణ కలుగుతుంది, పాటల్లో భక్తిని పురుకొల్పబడుతున్నాం. కొన్ని పాటలు ప్రార్థించే విధముగా, కొన్ని పాటలు గ్రంథాన్ని చదివే విధముగా, గ్రంథాన్ని ధ్యానించే విధముగా, కొన్ని పాటలు విశ్వాసములో బలపరిచే విధముగా మీరు రాస్తున్నారు. ఇంకా రాయాలి మీరు పాటలు. ఎందుకంటే మన దేవుడు అనంత స్తోత్రార్హుడు. ఆయనకి ఎన్ని పాటలు పాడినా, ఎన్ని పాటలు మనం రచించి ఆయనను స్తుతించినా ఆయనకి ఇంకా స్తుతించాల్సింది ఉండిపోతూనే ఉంటుంది. ఇంకా క్రొత్త క్రొత్త రాగాలతో మీరు ఇంకా పాటలు క్రైస్తవ సమాజానికి అందించాలని నేనైతే ఆశపడుతూ ఉన్నాను. నిజంగా మీ ద్వారా భక్తి జీవితంలో ఎంతో మేమైతే ఎదిగాం. ప్రసంగాలే కాదండి, మీ మాటలు పాటలుగా చేసుకొని, మీ బ్రతుకులోని బాధలను పాటలుగా చేసుకొని మమ్మలను ఎంతో ఆదరించారు. అందుకనే పౌలు భక్తుడు కూడా మరియు కృతజ్ఞులయుండుడి అని చెప్పి సంగీతములతోనూ కీర్తనలతోనూ ఆత్మ సంబంధమైన పద్యములతోనూ ఒకరినొకరు హెచ్చరించుకోమంటున్నాడు. క్రీస్తు వాక్యాన్ని మీ హృదయములో నివసింపజేయమని వాక్యములో మనకి తెలియజేస్తున్నాడు. మన దేవుడు సంగీత ప్రియుడు. మనం పాడే పాటల ద్వారా పరలోకమందున్న దేవుడు నాట్యమాడాలన్నంతగా ఉజ్జీవింపబడతాడంట. దూతలు గాన ప్రతిగానములతో ఆయనను స్తుతిస్తున్నారని మనం చదువుకున్నాం. దాని మీద కూడా పాటలు రాసుకొని పాటలు పాడుకుంటూ ఉన్నాము. మరి ఇంత గొప్ప సేవ చేస్తున్న ప్రత్యేకంగా ఆంధ్ర తెలంగాణ తెలుగు క్రైస్తవ సంగీత దర్శకులకు, గాయకులకు, ఆరాధికులకు నేను ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మీరు ప్రతిరోజు మేము పాడుకునేలాగా చేసి మమ్ములను కూడా గొప్ప ఆరాధికులుగా చేసే ఒక వర్షిప్ లీడర్స్ మీరు చెప్పాలంటే. మీరు చేస్తున్న మేలు ఒకవేళ ఈ లోకంలో ఎవరు గుర్తించకపోవచ్చేమో. ఎందుకంటే నేను చాలా సభల్లో చూసినప్పుడు వాక్యాన్ని ప్రకటిస్తున్న దైవ సేవకులను మనం గౌరవించాలి, సన్మానించాలని బైబిల్ చెప్తుంది, సన్మానించాలి. కానీ అక్కడ వాయిద్యాలు వాయిస్తున్నటువంటి వారికి కానీ పాడుతున్నటువంటి వారికి కానీ మరి సరైనటువంటి ఘనత ఈనాడు కొన్ని సభల్లో దొరకటం లేదనే చెప్పుకోవాలి.
నిజంగా మీ ద్వారా క్రైస్తవ సమాజం చాలా ఉజ్జీవింపబడుతుంది, దీవించబడుతుంది, ఆశీర్వదించబడుతుంది. కష్టాల్లో మీ పాటలు ఆదుకుంటున్నాయి, సంతోషములో మీ పాటలు ఆరాధించేలాగా చేస్తున్నాయి. మీ పాటల్లో మీరు రాస్తున్న దేవుని వాక్యమును బట్టి మీరు చేస్తున్నటువంటి పాటలు నిజంగానే క్రీస్తు వాక్యము మా హృదయములో నింపుకునేలాగా చేస్తున్నాయి. నేను ప్రసంగమును సిద్ధపరచుకొని ప్రసంగాన్ని పాటగా చేసుకున్న దినాలు ఉన్నాయి. కానీ మీ పాటలే నన్ను ప్రసంగికునిగా కూడా చేశాయని హృదయపూర్వకంగా నేనైతే చెబుతూ ఉన్నాను, హృదయపూర్వకంగా చెబుతున్నాను. కొంతమంది పాటలు నిజంగానే ప్రసంగికుని చేశాయి నన్ను. కాబట్టి మీకు ఎంత కృతజ్ఞత చెప్పినా అది తక్కువే అవుతుంది. దేవునికి మహిమ కలుగునట్లుగా, దేవుణ్ణి మేము మహిమపరిచేలాగా, స్తుతించేలాగా క్రైస్తవ సమాజానికి మీరు ఎంతో మేలు చేస్తున్నారు. అందుకే క్రైస్తవ సమాజం అంతటి తరపున మీకు నిండు హృదయముతో నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మీరు ఆరాధించటమే కాకుండా ఆరాధికులుగా తయారు చేస్తున్నారు, ఆరాధించేలాగా మమ్మల్ని చేస్తున్న మీ సేవ చాలా అమూల్యమైనది. దీనికి ఖచ్చితంగా గొప్ప ప్రతిఫలము ఈ భూమి మీద పరలోకములో కూడా నిశ్చయముగా మీరు పొందుకోవాలని నేనైతే ఆశిస్తూ ఉన్నాను. ఒక మాట మీకు నేను తెలియజేస్తున్నాను. ఎంతోమంది గాయకులు ఉన్నారు కదా, ఎంతోమంది సంగీత దర్శకులు ఉన్నారు కదా, వాళ్ళందరి పేరు నిజంగా నాకు తెలియదు. కానీ పబ్లిక్ అవుతున్న వారు, పబ్లిక్ కాని వారికి కూడా నా కృతజ్ఞతలు మాత్రము నేను తెలియజేస్తున్నాను. ఎప్పుడు నిరుత్సాహపడద్దు. కొంతమంది పాటలు పబ్లిక్లోనికి రాకపోయినా రేపు పరలోకంలో పాడుకోవచ్చు. అయితే ఒక చిన్న మాట నేను చెప్పి మీ కొరకు నేను ప్రార్థన చేసి ముగిస్తాను. ఆ మాట ఏంటంటే, కొన్ని పాటలు ఈ భూమి మీద పాడుకోవటానికే ఉపయోగపడతాయి. అవి పరలోకంలో పాడుకుంటామనటానికి అవకాశం లేదేమో అనుకుంటున్నా నా ఆలోచన ప్రకారం. ఇప్పుడు నడిపించు నానావా అనే పాట ఈ లోకములో మనం పాడుకోవచ్చు, పరలోకంకి వెళ్ళాక ఆ పాట పాడుకునే అవకాశం ఉంటుందా? అత్యున్నత సింహాసనంపై ఆసీనుడా అని ఆరాధన పాట ఉంది. అది ఈ లోకమందు పరలోకమందు దేవుని సింహాసనం ముందు కూడా మనం పాడుకోవచ్చు. ప్రతి సంగీత దర్శకులకు, గాయకులకు నేను చెప్తున్న ఒక మాట ఏంటంటే, మీ జీవితంలో కనీసం ఒకటి లేక అంతకు మించి పరలోకములో కూడా ఈ పాటలు పాడుకోవచ్చు అనేటువంటి పాటలను మీరు రాయాల్సిందిగా నా మనవి. ఎందుకంటే మీ పాటల వలన దేవుడు ప్రత్యక్షమవుతున్నాడు. పరిశుద్ధాత్మ కుమ్మరింపు సంఘాల్లో జరుగుతుంది. ఎంత పరిశుద్ధాత్మ గురించి ప్రసంగించినా కూడా ఆఖరణ మీరు పరిశుద్ధాత్మను గురించి రాసిన పాట పాడే అభిషేకం పొందుకోగలుగుతున్నాం.
కనుక పరలోకంలో కూడా నిత్యము పాడుకునే పాటలు మీరు రాయండి. అయితే చిన్న హెచ్చరిక కూడా నేను చేయాలనుకుంటున్నాను. కొన్ని పాటలు దేవునికి మహిమకరంగా లేని కొన్ని పాటలు ఇటీవల కాలంలో వస్తున్నాయి. వాటి విషయంలో కాస్త జాగ్రత్త తెలుసుకునండి. మీ పాటల ద్వారా ఆశీర్వదించబడాలి కానీ మీ పాటల ద్వారా దేవుడు హేళన చేయబడకూడదు. ఇంకొక విషయము, బోధల్లోనైనా సరే దుర్బోధలు ఉన్నాయేమో కానీ మీ పాటల్లో ఎక్కువ శాతము 90% దేవునికి దగ్గరయ్యే బోధలుగానే, సత్యబోధలే మీరు పాటలుగా రాస్తున్నారు. అందును బట్టి నిజంగా మీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నానండి. 82వ సంవత్సరంలో ఈ వరల్డ్ మ్యూజిక్ డేగా, ఈ వరల్డ్ మ్యూజిక్ డేగా ప్రారంభమైంది. నేటికి ఈ 2025 సంవత్సరము 43వ వార్షికోత్సవంగా ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటున్నారు. కనుక ఇప్పటికే ఎన్నో పాటలు క్రైస్తవ సమాజానికి అందించారు. ఇంకా లక్షల్లో కోట్లలో పాటలు మీరు అందించాలి అని ఆశపడుతూ ఉన్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి తగిన జ్ఞానము చేత మిమ్మల్ని ఇంకా వాడుకొనుగాక. మీకు ఆరోగ్యము సమృద్ధిగా దేవుడిచ్చునుగాక. మీ గాత్రములను దేవుడు కాపాడునుగాక. అదేవిధంగా మీకు ఐశ్వర్యము కూడా దేవుడు సమృద్ధిగా ఇచ్చునుగాక. దాని ద్వారా ఇంకా అనేకమైనటువంటి పాటలు క్రైస్తవ సమాజానికి మీరు అందించాలని ఆశపడుతూ దేవుడు మిమ్మల్ని దీవించాలని హృదయపూర్వకంగా నేను కోరుకుంటున్నాను. ఒక చిన్న ప్రార్థన మీ కొరకు నేను చేయాలని ఆశపడుతున్నాను. వీడియో వింటున్న వారు ఏకీభవించండి. ప్రేమ కలిగిన మా ప్రియమైన పరలోకపు తండ్రి, సర్వాధికారి, సర్వశక్తిమంతుడా, జీవాధిపతి యేసుదేవా, రాజాది రాజా, నీకు వందనాలు. సంగీత ప్రియుడు నాయన, సంగీతమును బట్టి మీరు సంతోషిస్తున్నారు. నిన్ను ఆరాధించేలాగా కొందరు నాయన ఈ లోకంలో పాటలు పాడి వాయిద్యాలు వాయించి మమ్మలను పురికొల్పారు. వారిని మీరే పంపారు నాయన. వారి యందు మీరుండి మీరే మమ్మలను బలపరుస్తున్నారు. ఈ సమయంలో ఈ సంగీత కళాకారులకును గాయకులకును సంపూర్ణమైన ఆరోగ్యమును దయచేయండి. వారి కుటుంబాలకు కాపుదల దయచేయండి. అనేక సభలకు, అనేక ప్రాంతాలకు వాళ్ళు ప్రయాణము చేసి నాయనా నిన్ను స్తుతిస్తూ అనేకులను స్తుతించేలాగా చేస్తూ ఉన్నారు. వారందరినీ మీరు దీవించండి, ఆశీర్వదించండి, ఆర్థికంగా వారిని బలపరచండి నాయన.
దీర్ఘాయుస్సు చేత వారిని తృప్తిపరచండి. వారి ద్వారా ఇంకా అనేకమైనటువంటి అమూల్యమైన తీయటి రాగాలను పలికించి, కమ్మటి రాగాలను పలికించి, నిన్ను స్తుతించి ఇంకా మేము స్తుతుల ద్వారా మీ నామమును బట్టి బలపడినట్లు కృప చూపించమని ప్రార్థిస్తూ ఉన్నాను. సంగీత కళాకారులకు, వాయిద్యాలు వాయిస్తున్నటువంటి వారికి, గాయకులకు, వారందరినీ మీరు బలపరచమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్. ఆమేన్. God bless you అండి. God bless you.